Hi friends, welcome back to our channel. నేనైతే ఫ్రంట్ బ్యాక్ చూపించాను కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే హ్యాండ్స్ షేప్ పట్టి ఎలా కట్ చేసి చూపిస్తాను. ఇలా డబుల్ ఫోల్డింగ్ ఉన్నదాన్ని ఫోర్ ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఫోర్ ఫోల్డింగ్ అయితే సమానంగా చేయలేదు నేను, ఎందుకంటే మనము కుట్టేటప్పుడు ఒక సైడే వచ్చేస్తుంది ప్యాచ్ లాగా మనకు, అందుకనేసి నేను ఫోర్ ఫోల్డింగ్ సమానంగా చేయలేదు. ఈ కింద వచ్చేసి ఎగుడు దిగుడు ఉంది కదా, ఒక మా ఒక లైన్ అయితే వేసేసుకోండి స్ట్రైట్గా సమానంగా వచ్చేస్తుంది మనం కుట్టేటప్పుడు. ఇది కట్ చేసేది ఉంటుంది అనమాట. ఒక పావు ఇంచు ఖర్చు కోసం అయితే తీసేసుకుందాం ఇలాగా. ఇలా తీసుకున్న తర్వాత ఈ క్లాత్ను కట్ చేసేసుకుంటే మనకు కరెక్ట్ వచ్చేస్తుంది, మనకు క్లాత్ సమానంగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లెంత్ ఎంత ఉండేదో చూసుకుంటే నైన్ ఇంచెస్ అయితే ఉంది నాకు. నైన్ ఇంచెస్కు ఖర్చులతో సహా టెన్ ఇంచెస్ పెట్టుకుందాం మనము. వన్ ఇంచు ఖర్చు కోసం వెళ్తుంది కదా, అందుకనేసి ఇది పొడవు హ్యాండ్ కిందకి వచ్చేస్తుంది. నైన్ ఇంచెస్ లెంత్ ఒక హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచు పైన తీసుకుంటే టెన్ ఇంచెస్ అయితే మనము తీసేసుకున్నాం. ఇలా తీసేసుకొని ఒక మార్కింగ్ వేసేసుకుంటే ఇది ఇక్కడ కూడా టెన్ ఇంచెస్ ఒక ఇలా ఒక మార్కింగ్ వేసి దీని యొక్క స్ట్రైట్ లైన్ వేసేసుకుందాం. ఇలాగా మనం కర్వ్ స్కేల్ ఉపయోగించకుండా అయినా మనం ఇలా హ్యాండ్ నేను కటింగ్ అయితే చేస్తాను చూడండి. లూజ్ చూసుకోవాలి. లూజ్ ఎంత వచ్చింది, ఫైవ్ అండ్ హాఫ్ వచ్చింది. కుట్టు దగ్గరికి ఫైవ్ అండ్ హాఫ్ వచ్చింది అనమాట. హ్యాండ్ లూజు హ్యాండ్ లూజు కూడా మనము కరెక్ట్గా చూసుకోవాలి. ఇది ఫోల్డింగ్ నుంచి ఇలా పెట్టేసుకోవాలి హ్యాండ్ లూజు. ఇప్పుడు ఖర్చు కోసం మళ్ళీ తీసుకుండేది ఉంటుంది. ఇప్పుడు మనము హ్యాండ్ రౌండ్ కొలుసుకోవాలంటే బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, దాన్ని కొలిస్తే నాకు టెన్ టూ లైన్స్ వచ్చింది. ఇది ఒక వన్ ఇంచ్ మైనస్ చేసేసుకుంటే నైన్ టూ లైన్స్ వచ్చేస్తుంది, అంటే ఖర్చులతో సహా. అంటే మనం ఖర్చులు ఎంత తీసుకున్నాం, టూ ఇంచెస్. మీరు ఎంత తీసుకుంటే అంత, వన్ అండ్ హాఫ్ అయినా టూ ఇంచెస్. ఇప్పుడు లే పొడవు లెంత్ కిందకి వచ్చేస్తుంది ఇది. నేను త్రీ అండ్ హాఫ్ పెట్టాను అనమాట. నడుము లూజు థర్టీకి ఎక్కువే ఉంది కాబట్టి త్రీ అండ్ హాఫ్ పెట్టుకోవచ్చు. తక్కువ ఉంటే కనుక మూడు పావు అలా తీసుకోవచ్చు అనమాట హ్యాండ్ డౌన్. ఓకేనా. ఇప్పుడు దీన్ని ఒక మార్కింగ్ ఇలా లైను వేసేసుకుందాం ఇలాగా. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ వీటిని కలిపేసుకుందాము. అంటే ఖర్చు టూ ఇంచెస్ పెట్టాను కదా, దీనికి మెయిన్ ఫిట్టింగ్ లైన్కి ఒకటి, ఖర్చు కోసం ఒక మార్కింగ్ వేసాం కదా, దీన్ని ఇలా యాడ్ చేసేసేయాలి.
ఇప్పుడు ఇక్కడ ఒక టూ ఇంచెస్ నేను తీసుకున్నా. అంటే బిగినర్స్కి కర్వ్ స్కేల్ అదే అంత రాదు కదండి ఫస్ట్ టైం. ఇలా గీసేసుకోండి, మీకు ఈజీగా హ్యాండ్ రౌండ్ వచ్చేస్తుంది అనమాట. టూ ఇంచెస్ తీసుకున్నాం కదా, దాన్ని అక్కడ ఫిట్టింగ్ లైన్ నుంచి ఇక్కడ కలిపేసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. కర్వ్ స్కేల్ అవన్నీ ఫస్ట్ బిగ్ కొత్త వారికి రావు కదా. ఇక్కడ ఈ టూ ఇంచెస్ దగ్గర ఒక్క టూ లైన్స్ కిందికి ఇలా తీసేసుకొని కర్వ్ గీసేసుకోవడమే, ఈజీగా మనకు హ్యాండ్ రౌండ్ వచ్చేస్తుంది. హ్యాండ్ కటింగ్ భయపడిన అవసరం లేదండి, ఎంత ఈజీగా కట్ చేసుకోవచ్చో చూడండి బిగినర్స్. ఇలా అంటే ఒక్క టూ లైన్స్ కిందికి తీసుకున్నా చూడండి, మరి పైకి తీసేసుకుంటే లూజ్ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి ఎక్కడికి ఎనిమిది పావు కరెక్ట్గా వచ్చేసింది కదా. ఇది హ్యాండ్ రౌండ్ మనకి ఇలా పర్ఫెక్ట్గా రావాలి. ఇంకా బ్యాక్ పార్ట్ పెట్టేసుకొని ఈ ఖర్చు దగ్గర వదిలేసి చూడండి, ఇలా కరెక్ట్గా వచ్చేసింది. మనం కుట్టేటప్పుడు కూడా ఎగుడు దిగుడు లేకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఎంత ఈజీ చూడండి, ఈ కొత్త వారైనా ఈజీగా కట్ చేయొచ్చు. కర్వ్ స్కేలు ఇవన్నీ ఉపయోగించిన అవసరమే లేదండి, ఉంటే ఉపయోగించుకోవచ్చు, తప్పేం లేదు. కానీ అంటే కొత్త వారికి ఎలా కట్ చేసేది ఈజీగా అనేది నేను చూపించబోయిన ఈ వీడియో. ఇప్పుడు ఇలా ఖర్చు పెట్టుకున్నాం కదా మిడిల్లో, ఇప్పుడు ఎటు సైడ్ ఖర్చు ఉంటే మనం అటు సైడ్ ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకోవచ్చు. ఇది ఇక్కడ ఇటు సైడ్ ఎక్కువ ఉంది కదా ఖర్చు, ఇటు సైడ్ తీసుకున్న వన్ ఇంచ్ తీసుకుంటే ఏ బ్లౌజ్కైనా వన్ ఇంచ్ ఇలా ఎంత వచ్చింది, సెవెన్ వచ్చింది. త్రీ అండ్ హాఫ్ తీసుకోవచ్చు మిడిల్లో. ఈ మిడిల్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ మనం లోతు తీసుకోవడానికి కొంచెం పెద్ద సైజ్ అనుకోండి ముప్పావు ఇంచు తీసుకోండి. ఇది మీడియం సైజ్ కిందకి వచ్చేస్తుంది కాబట్టి నేను ఒక హాఫ్ ఇంచ్ కరువు తీసేసుకున్నా. ఇలాగ చూడండి, ఇలా రావాలన్నమాట షేపు. ఇలా వచ్చే పర్ఫెక్ట్గా మనకు ఎక్కడ కానీ ఫ్రంట్ పార్ట్లో ముడతలు అనేది రావు హ్యాండ్స్కి. ఓకేనా? నేను ఎన్ని బ్లౌజులు అయితే కుట్టాను కానీ ఒక్క ముడత గిట్లా రాదు అనమాట. ఇలా మనం తీయడం వల్ల ఈ ఈ పార్ట్లో మనం ఖర్చు పెట్టుకుంటే ఫ్రంట్ పార్ట్ అనేది తెలిసిపోతుంది అనమాట మనం కుట్టేటప్పుడు ఈజీగా. ఓకేనా? ఇదైతే మనము మళ్ళీ యాడ్ చేసేసుకుండేది ఉంటుంది అనమాట. క్లాత్ ఒక సైడ్ యాడ్ చేసుకుండేది ఉంటుంది. Three and half hand down తీసుకున్న ఫైవ్ అండ్ హాఫ్ లూజ్ వచ్చేసింది, టూ ఇంచెస్ ఖర్చు కోసం మనం ఎయిట్ ఎయిట్ ఎనిమిది పావు హ్యాండ్ రౌండ్ వచ్చేసింది. ఓకేనా? ఇలా పర్ఫెక్ట్గా ఒకదాని ఒకటి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు షేప్ పట్టి కూడా చూడండి, బ్యాక్ పార్ట్ ఎంత ఉంటే అంత లెంత్ తీసేసుకోండి, కరెక్ట్గా సరిపోతుందండి. ఇంకా కొంచెం ఎక్స్ట్రా ఉన్న ఏం కాదు కదా మనకు. ఇలా వచ్చింది కదా, ఇప్పుడు లెవెన్ ఇంచెస్ అయితే వచ్చింది నాకు బ్యాక్. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక త్రీ అండ్ హాఫ్ తీసేసుకోండి. అంటే ఉక్సు సైడ్ ఉక్సు సైడ్ కింద త్రీ అండ్ హాఫ్ తీసుకున్నా, ఫిట్టింగ్ సైడ్ కింద త్రీ ఇంచెస్ తీసుకున్నా.
మ్యాక్సిమం బ్లౌజులకైతే ఇది పర్ఫెక్ట్ కొలత అండి. ఇంకొంచెం పెద్ద సైజుకి వేరే కొంచెం తేడా ఉంటుంది. ఫోర్ అండ్ హాఫ్ కింద ఒక మార్కింగ్ వేసేసుకొని అక్కడ టూ అండ్ హాఫ్ తీసేసుకోండి. ఇక్కడ ఈ మూడు మార్కింగ్లు కలిపితే మనకు షేప్ పట్టి ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఎంత ఈజీగా మనము కొలతలు తీసేసుకొని ఇలా three and half two and half three inches ఈ మార్కింగ్ ఆ మార్కింగ్ కలిపేసుకుంటే మనకు షేప్ పట్టి ఈజీగా వచ్చేసింది కదా. ఇలా ఇలా డ్రా చేసుకొని డ్రా చేసిన ప్రకారం మనం కట్ చేసేసుకోవాలి అంతే. ఈ షేప్ పట్టి రెడీ అవుతుంది అనమాట. ఓకేనా? అనుకోండి లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఒక లైక్ ఇచ్చేసి వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి, మీ వల్ల వేరే వాళ్ళకు కూడా షేర్ అవుతుంది. బిగినర్స్కి బాగా యూజ్ అయ్యే వీడియో అండి ఇది. హ్యాండ్ ఎలా కట్ చేసేది మనం కర్వ్ స్కేల్ ఉపయోగించకుండా మనము ఎలా కట్ చేస్తూ ఫస్ట్ స్టార్టింగ్లో నేర్చుకున్న వాళ్ళకి పర్ఫెక్ట్గా కటింగ్ అనమాట ఇది. ఇలా ఫ్రంట్ ఇలా టక్స్ పెట్టేసుకుంటే మన ఉక్సుల సైడ్ అనేది తెలిసిపోతుంది అనమాట. ఈ ఫిట్టింగ్ సైడ్ అయినా పెట్టుకోవచ్చు, ఇటు సైడ్ అయినా పెట్టేసుకోవచ్చు. ఇవైతే హెమ్మింగ్కి ఉపయోగపడతాయి. ఇవి ఇది మనం మెయిన్ క్లాత్ మీద పెట్టి కట్ కట్ చేసుకోవడమే. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ ఇచ్చి.